వందనాలండి. ఈరోజు August 13, బైబిల్లోని 4వ గ్రంథం సంఖ్యాకాండం, దాని గురించి కొన్ని విషయాలు చూద్దాం. సంఖ్యాకాండం 33:2లో మోషే యెహోవా సెలవిచ్చిన ప్రకారము వారి ప్రయాణములను బట్టి వారి సంచార క్రమములను వ్రాసెను. ఏ విధంగా వాళ్ళు ప్రయాణం చేశారు, 40 ఏళ్ళు అరణ్యంలో ఎలాగ ప్రయాణం చేశారనే విషయాలన్నీ కూడా రికార్డ్ చేసినాడు. మోషే జీవిత చివరి దినాల్లో సంఖ్యాకాండం రాశాడు. ఈ గ్రంథంలోని సంఘటనలు చాలా వరకు అరణ్య మార్గంలో జరిగినవే. హెబ్రీ భాషలో ఈ గ్రంథం పేరు అరణ్యములో. నిర్గమకాండంలో మొదలైన మోషే తరము ఇందులో కొనసాగుతుంది. సీనాయి పర్వత ప్రాంతంలోనే ఇది మొదలవుతుంది. నిర్గమకాండం 19:1లో ఇజ్రాయేలీలు సీనాయి పర్వత ప్రాంతంలోని ఆ అరణ్యంలో ప్రవేశిస్తారు. అది ఎప్పుడు జరుగుతుందంటే సంఖ్యాకాండము 10వ అధ్యాయము 11లో మనం అది నోటీస్ చేయగలం. ఆ ప్రాంతం నుండి బయలుదేరుతారు. తన ప్రజల పట్ల ఉన్న ఈ గ్రంథంలో ఎక్కువగా మనకు కనపడేది ఏంటంటే దేవుడు తన ప్రజల పట్ల ఉన్న దీర్ఘశాంతము, పవిత్రత, కరుణ, న్యాయము, సార్వభౌమత్వము ఇవన్నీ కూడా ప్రత్యక్షపరచబడ్డాయి. సంఖ్యాకాండంను ప్రాథమికంగా 2 భాగాలు చేయొచ్చు. మొదటిదేమో సీనాయి ప్రాంతంలో ఇవ్వబడిన ఆదేశాలు, ప్రజా సంఖ్య చేయడం, మొదటిసారి ప్రజాసంఖ్య. రెండవది సీనాయి ప్రాంతం నుండి మోయాబు పల్లపు ప్రాంతాలకు చేసిన అరణ్య ప్రయాణం. యోర్దాన్ని దాటి వెళ్ళుట కూడా ఉంది. ఈ భాగంలో కూడా ఇంకొక ప్రజా సంఖ్య జరుగుతుంది. ఎందుకంటే ఐగుప్తు బానిసత్వం నుండి విడుదల పొందిన తరం వారు తమ సనుగుడు, తిరుగుబాటు, అవిధేయత వల్ల మార్గంలో రాలిపోయారు. కేవలం యెహోషువ, కాలేబులు తమ విధేయత వల్ల మిగిలిపోయారు. ఈ గ్రంథంలోని చివరి భాగంలో వాగ్దానం దేశంలోనికి వెళ్ళిన తర్వాత ఏ ఏ గోత్రాలకు ఏ ఏ ప్రాంతాలు ఇవ్వాల్సి ఉంటుందో మోషే ముందుగానే ప్రకటించాడు. యెహోషువ గ్రంథంలో పంపకాలు జరుగుతాయి. యాక్చువల్గా ఇజ్రాయేలీలకు, ముఖ్యంగా మోషేకు దేవుని మీద ఎంత నమ్మకం అంటే వాగ్దాన దేశంలో ప్రవేశపెట్టబోతున్నాడు అని వాళ్ళకి తెలుసు, ఇంకా ఎంటర్ అవ్వలేదు. అయినా కూడా అప్పుడే పంపకాలు కూడా చేసేసాడు. ఇంకా ఏమీ జరగలేదు, అయినా కూడా వాళ్ళకి అంత విశ్వాసం అన్నమాట. మోషే చేసిన పంపకాల ప్రకారమే మోషే వాగ్దాన దేశంలోకి ఎంటర్ అవ్వడు అని దేవుడు ఆల్రెడీ చెప్పాడు. అది కూడా విశ్వసించాడు మోషే. అయితే తన నమ్మిన బంటైన యెహోషువకు అప్పచెప్పాడు ఈ పంపకాలన్నీ. సంఖ్యాకాండంలో అందరికీ తెలిసిన ఒక సంఘటన, 12 గోత్రాల నుండి 12 మంది ప్రతినిధులను మోషే వాగ్దాన దేశానికి వేగి చూడడానికి పంపించినప్పుడు 12 మందిలో 10 మంది మాత్రమే ప్రతికూల వాతావరణం గురించి చెప్పారు. అన్నీ అంటే వాళ్ళు ఆజానుబాహులు, మనం అక్కడ మిడతల్లాగా ఉంటాం అట్లా ఎంత చెప్పి అన్నీ ప్రతికూలంగా ఉండేటి నెగిటివ్ థాట్స్ అన్నీ చెప్పారనమాట. కేవలం యెహోషువ, కాలేబ్ మాత్రమే అనుకూలంగా చెప్పారు.
వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడని ఆ 10 మందికి విశ్వాసం లేని కారణాన మొదటి తరం వారంతా కూడా నాశనమయ్యారు. సమకూర్చు దేవునిగా యేసుక్రీస్తు పరిచయం చేయబడతాడు. పౌలు ఆయనను గురించి వ్రాస్తూ తాను రక్షించిన వారికి క్రీస్తు సమృద్ధి జీవితం ఇస్తాడు అని చెప్పాడు. ఈ గ్రంథాన్ని దైవ క్రమశిక్షణ గ్రంథం అని కూడా పిలవచ్చు. అవిశ్వాసము, బాధ్యత లేకుండా ఇష్టానుసారంగా చేసిన నిర్ణయాల దుష్ఫలితాలు చూపబడ్డాయి. దేవుని ప్రేమ కరుణతో కూడినది కానీ కఠినంగా కూడా ఉంటుంది. విశ్వాసంతో తన పైన ఆధారపడితే మాత్రమే ముందుకు వెళ్ళగలరు అనే పాఠము తన ప్రజలు నేర్చుకోవాలని దేవుడు ఆశించాడు. ప్రార్థన చేసుకుందాం. దయమేడ, ఒక్కొక్క గ్రంథం చదువుతుండగా తండ్రి, దాని గురించి ఇంకా ఎక్కువగా లోతుగా తెలుసుకోవాలనే ఆశ మాలో కలిగించి బైబిల్ మొత్తం చదివేదానికి సహాయం చేయమని తండ్రి, ఇజ్రాయెల్ ప్రజల్లాగా ఉండకుండా ఎప్పుడు విశ్వాసంతో ముందుకు సాగేది నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.